వైకుంఠధామం వెళ్ళే దారిలో చెత్తా చెదారం నిండిందని నిన్న మీడియా మిత్రుల ద్వారా మున్సిపల్ అధికారులకి తెలియజేయటం జరిగింది. ఈరోజు మున్సిపల్ అధికారులు స్పందించి ఈ వెల్ రోడ్డు వైపు మొత్తం కూడా చెత్తా చెదారం లేకుండా శుభ్రం చేశారు. వారికి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా రేపటి నుంచి ఈ శ్మశాన వాటిక వెళ్ళే దారి మొత్తంలో కూడా శుభ్రంగా ఉంచాలని, ఎవరు కూడా చెత్త వేయకుండా చూడాలని, మున్సిపల్ ట్రాక్టర్లు కూడా ఈ ప్రదేశంలో చెత్త డంపింగ్ చేస్తూ ఉన్నారు, చేయకుండా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ శ్మశాన వాటిక వచ్చే దారిలో ఒక బోర్డు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను మున్సిపల్ అధికారులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరన్నా చెత్త వేస్తే జరిమానా విధిస్తామని ఒక బోర్డుకైనా మీరు ఎంట్రన్స్లో పెట్టగలిగితే కొంచెం అందరికీ భయం ఏర్పడుద్ది. అంతేకాకుండా శ్మశాన వాటికి ఒక వాచ్మెన్ కూడా నియమిస్తే ఈ ఏరియా ఈ ఏరియా మొత్తం కూడా పరిశుభ్రంగా శుభ్రంగా ఉంటుందని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే ఈ విషయాన్ని మున్సిపల్ అధికారులకు చేరవేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.